మొత్తం ఏడు జతలకు పేర్లు నమోదు చేసుకున్నారు. ఎనిమిదో జత దేవస్థానం చీటి కూడా అన్న సౌండ్ ఏదన్నా? హలో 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 ఎనిమిది దేవస్థానం తరపున పేరు నమోదు చేసుకుంటున్నారు. దేవస్థానం తరపున మొత్తం ఎనిమిది జతలకు కూడా పోటీ కంటిన్యూగా ఉంటుంది, విరామం అనేది ఉండదు. మొదటి జత ఎవరికి వచ్చినా కూడా తొమ్మిది నలభై ఐదుకు ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి. విభాగానికి సమయం పదిహేను నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకూరలు. కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీ కేటాయించిన సమయంలో టచ్ చేసుకోవాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అచ్చివర ఇచ్చారా బార్డర్ లైన్ ముందు మూడు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. అవి తోకలు కానీ, రెండు చేతులు ఉపయోగించడం కానీ, లైన్స్ కానీ కమిటీ వారొకళ్ళు గమనించుకుంటూ ఉండాలి. సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ కొలతలు అక్కడికే రండి. దాదాపుగా చివరి జత ఎవరికి వచ్చినా కూడా గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ మత్తూరు అశోక్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారు ఏ జతకు వస్తే ఆ జతకు ఓపెనింగ్ ఉంటుంది. ఒకవేళ లేట్ అయితే లాస్ట్ జత ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ ఖచ్చితంగా ఆపాలి. కమిటీ వారి మేరకు ఎవరికి లాస్ట్ జత వచ్చినా కూడా మేము ఒకవేళ వారు లేట్ అయితే ఖచ్చితంగా ఆపాల్సిందిగా తెలియజేస్తున్నాం. ముందుగానే కమిటీని తుది నిర్ణయం ఆలోచించుకోవాలి. పళ్ళు ఆరు పళ్ళ విభాగం కాబట్టి ఏడో పండు ఊడినా లోపల పండు మొలిచినా కూడా ఆ గిత్త పోటీకి అనుమతి ఉండదు, గమనించుకోవాలి. శేఖర్ రెడ్డి గారు ఓకే, రాజేస్తున్నామన్నా పెద్దనా రాజేస్తున్నాం. పోటీ కంటిన్యూగా ముందే చెప్తున్నాం. శ్రీ సుంకులమ్మ తల్లి ఆస్తుతో మేకల భానుజా గారు బేతంచెర్ల.
ఏం కాదు, మనోళ్ళే.
ఏం పర్లేదు, తెప్పిస్తాను. ఒకటి రెడీ ఉండాలి. తొమ్మిది నలభై ఐదుకు
రెడీగా ఉంటున్నాయి నీతోనే.
శ్రీ లక్ష్మీ నరసింహ కంబగిరి స్వామి ఆస్తులతో సహస్ర గారు ఎన్కొత్తపల్లి కంబైన్ ఏగాల నర్సయ్య యాదవ్ గారు సోమయాజులపల్లి. ఏడు. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆస్తులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్దకొట్టాల చిరుతా సింగమలై గిత్తలు. నాలుగు. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆస్తులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుల దక్షిత్ రెడ్డి గారు నిశాంత్ రెడ్డి గారు అక్కరెడ్డిపల్లి వారు. తీయనా బుడ్డోడ తీరా ఒకటి.
ఓపెన్ చేయండి. డబ్బులు ఇవ్వాలి, ఓపెన్ చేస్తున్నావు.
బాగా కనిపించినవురా.
ఆరు. ఆరో జతగా పోటీకి రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆస్తుతో ముద్దాసు వెంకట ఈశ్వర్ అఖిలేష్ గౌడ్ గారు పాపినేనిపల్లి.
ఇంకోటి తీరా, ఇంకోటి తెచ్చినారా?
లేదంటే దీనమ్మా.
రే నువ్వు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, నువ్వు తీస్తా అంటే ఊరికి నువ్వు.
మూడు మూడు. శ్రీ కాటంరాజ స్వామి ఆస్తుతో బీబీఎల్ బుల్స్ బత్తుల భూపాల్ గారు కమాండ్ కామిని వెంకట ప్రతాప్ రెడ్డి గారు నర్సాపురం వారు. ఐదు.
అయ్యా నువ్వేంది అన్ని అట్ట తీస్తావు, నువ్వు డబ్బులు బాగా ఇవ్వాలి నువ్వు.
శ్రీ నెమలవల్ల రంగస్వామి ఆస్తుతో సాని రమేష్ గారు చిన్నగారపల్లి అండ్ కమాండ్ ఆనేశ్వరరావు గారు బొడ్డువారిపల్లి అన్నది నుది ఒకటి రెండు ఎనిమిది ఉంటుంది.
మూడు
రెండు ఎనిమిది ఉంది.
నువ్వు అలా రెడీ చేయి మరి.
ఎనిమిది రెండు దేవస్థానం ఉంది. రెండు లేదు కాబట్టి మూడో నెంబర్ రెండో జతగా రెడీగా ఉండాల్సింది వస్తుంది, గమనించుకోవాలి. ఓకే, ప్రార్థిస్తామండి.
బాబాయ్ రెండు దేవుడి చిటి రెడీ ఉండాలి.
ఈ భాగంలో మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశతో మేకల భానుజ గారు బేతంచెర్ల నంద్యాల మండల నంద్యాల జిల్లా వారు మొదటి జతగా తొమ్మిది నలభై ఐదుకు రెడీగా ఉండాలి.
ఎనిమిది ఎనిమిది.
రెండో జత దేవస్థానం కాబట్టి మూడో నెంబర్ రెండో జతగా రెడీగా ఉండాలి. మూడో నెంబర్ రెండు దేవస్థానం మూడు ముద్దాసు వెంకట ఈశ్వర్ అఖిలేష్ గౌడ్ గారు పాపినేనిపల్లి అడ్డవీడు మండలం వారు రెండో జతగా రెడీగా ఉండాలి. మూడో జతగా బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారు డ్రాలో నాలుగో నెంబర్ మూడో జతగా రెడీగా ఉండాలి. డ్రాలో ఐదో నెంబర్ నాలుగో జతగా శ్రీ కాటంరాజ స్వామి ఆశీస్సులతో బీపీఎల్ బుల్స్ బత్తుల భూపాల్ గారు అక్కపల్లి కంబైన్స్ కామిని వెంకటేశ్వర ప్రతాప్ రెడ్డి గారు నర్సాపురం ఐదో నెంబర్ నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఆరో నెంబర్ డిఎన్ఆర్ బుల్స్ కోతల రక్షిత్ రెడ్డి గారు నిశాంత్ రెడ్డి గారు అక్కరెడ్డిపల్లి వారు ఆరో నెంబర్ ఐదో జతగా రెడీగా ఉండాలి. బిల్లు బిల్లు కట్టాలి ఇక్కడ.
అన్న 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 కూర్చోన్నట.
ఏడు గల్లా సహస్ర గారు ఎన్కొత్తపల్లి కమాండ్ ఏగాల నర్సయ్య యాదవ్ గారు సోమయాజపల్లి వారి జత ఏడో నెంబర్ ఆరో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిది సాని రమేష్ గారు కమాండ్ ఆనాజీరావు గారు ఎనిమిదో నెంబర్ ఏడో జతగా రెడీగా ఉండాలి. మొదటి జత తొమ్మిది నలభై ఐదుకు రెడీ చేసుకోవాలని సుంకులమ్మ తల్లి ఆశతో మేకల భానుజ గారు బేతంచెర్ల. బహుమతి దాతలు మతి పెద్దలు ఈ యొక్క దేవస్థాన కమిటీ వారు అందరూ కూడా తొమ్మిది గంటల నలభై నిమిషాలకు కోర్టు ప్రాంగణానికి విచ్చేసి పోటీలు ప్రారంభించి విజయవంతం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.